ప్రధానంగా నూట యాభై కీర్తనలు కీర్తనల గ్రంథంలో మనం చూస్తాం. రెండు వేల నాలుగు వందల అరవై ఒక్క వచనాలు మనం చూస్తాం. దావీదు కీర్తనలు దావీదు కీర్తనలు అని పిలుస్తున్నాం, కానీ వాస్తవంగా దావీదు కీర్తనలు అని మనం పిలుస్తున్నాం, కానీ దాన్ని కీర్తనలు అని మాత్రమే పిలిచారు. ఎందుకు దావీదు కీర్తనలు దావీదు కీర్తనలు అంటున్నామంటే, ఈ నూట యాభై కీర్తనల్లో అధిక శాతం దావీదు రాశాడు. ఎన్ని కీర్తనలు రాశాడు దావీదు? డెబ్బై మూడు కీర్తనలు రాశాడు. అంటే నూట యాభై కీర్తనలో దావీదు రాసినవి మాత్రం డెబ్బై మూడు కీర్తనలే. ఆసాపు పన్నెండు కీర్తనలు రాశాడు. కోరహు కుమారులు పది కీర్తనలు రాశారు. సొలొమోను రెండు కీర్తనలు రాశాడు. హెర్మాను ఒక కీర్తన, ఏతాను ఒక కీర్తన, తొంభై ఒక కీర్తన మోషే రాశాడు. ఎజ్రా కూడా కొన్ని కీర్తనలు రాసినట్టుగా చరిత్ర సెలవిస్తుంది. ఎవరు రాశారో తెలియదు, కానీ అలా తెలియనటువంటి కీర్తనలు సుమారు యాభై కీర్తనలు ఉన్నాయి. ఇప్పుడు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మోషే ఏ కాలంలో జన్మించాడు? క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరాల కాలంలో జన్మించాడు. మరి ఎజ్రా కాలం ఏమిటి? క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరాలు. పద్నాలుగు వందల సంవత్సరాలు, నాలుగు వందల సంవత్సరాలు క్రీస్తు పూర్వం. అంటే మొత్తం ఎంత చెప్పండి? క్రీస్తు పూర్వం పద్నాలుగు వందలు, క్రీస్తు పూర్వం నాలుగు వందలు. పద్నాలుగు వందలు నాలుగు వందల మధ్య ఎన్ని సంవత్సరాలు ఉంది? వెయ్యి సంవత్సరాలు ఉంది. సో వెయ్యి సంవత్సరాల మధ్య మోషే రాశాడు, ఆసాపు రాశాడు, దావీదు రాశాడు, సొలొమోను రాశాడు. వీళ్ళందరి కీర్తనలన్నిటినీ సమకూర్చి కీర్తనల గ్రంథంగా ఒక చోటకు చేర్చారు. నూట యాభై కీర్తనలను ఐదు భాగాలుగా డివైడ్ చేశారు. నూట యాభై కీర్తనల్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఈ ఐదు కాండములు కనిపిస్తాయి. నూట యాభై కీర్తనల్ని ఐదు పుస్తకాలుగా డివైడ్ చేశారు. ఆ డివిజన్ మనకు కనిపించదు, కానీ జాగ్రత్తగా చదువుకుంటూ వెళితే మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి మొదటి పుస్తకము లేక మొదటి డివిజన్ మొదటి నుంచి నలభై ఒక్క అధ్యాయాలు, నలభై ఒక్క కీర్తనలు. ఈ నలభై ఒక్క కీర్తనలు ప్రధానంగా దావీదు రాసిన కీర్తనలు. దేనికి సూచన అంటే మానవ జీవనానికి సూచన. ఈ నలభై ఒక్క కీర్తనలు మొదటిగా మనకు కనిపించే కీర్తనలు మానవ జీవన సరళికి సూచన. విచిత్రం ఏమిటంటే మొదటి పుస్తకం ఏంటి చెప్పండి మనకి? ఆ ఐదు పుస్తకాలు మొదటి పుస్తకం ఏమిటి? ఆదికాండం ఏం సూచిస్తుంది? మానవ జీవితాన్ని, జీవన విధానాన్ని సూచిస్తుంది. సో మొదటి పుస్తకం నలభై ఒక్క అధ్యాయాలు, నలభై ఒక్క కీర్తనలు మానవ జీవన శైలిని సంబంధించింది మనం చూస్తాం. రెండవ పుస్తకం నలభై రెండవ కీర్తన నుంచి డెబ్బై రెండవ కీర్తన వరకు రెండవ పుస్తకం. ఆ రెండవ పుస్తకం దేని గురించి మీరు చూస్తారో తెలుసా? విడుదల గురించి చూస్తారు. నలభై రెండవ కీర్తన నుంచి డెబ్బై రెండవ కీర్తన వరకు జాగ్రత్తగా పరిశీలన చేస్తే అక్కడ మీకు కనిపించే సాధారణమైన సారాంశం ఏమిటంటే విడుదల.
రక్షణ. నిర్గమకాండం దేనికి సూచన? విడుదలకు సూచన. ఎందుకని బానిసలుగా ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు నిర్గమకాండంలో విడిపించబడ్డారు, విడుదల పొందుకున్నారు. వారు ఫరో కబంధ హస్తాల నుంచి రక్షించబడ్డారు. విచిత్రం ఏమిటయ్యా అంటే కీర్తనల గ్రంథంలో ఉన్న రెండవ పుస్తకం విడుదలను సూచిస్తుంది. మూడవ పుస్తకం మందిరం. డెబ్బై మూడవ కీర్తన నుంచి ఎనభై తొమ్మిదవ కీర్తన వరకు మీకు సాధారణంగా కనిపించే కీర్తనలన్నీ కూడా మందిరం గురించే ఉంటాయి. విచిత్రం. లేవియాకాండం దేనికి సాదృశ్యం? దేవుని యొక్క సన్నిధికి, పరిశుద్ధ మందిరానికి, పరిశుద్ధ మందిరంలో జరగాల్సిన పరిచర్యకు సాదృశ్యం. ఎందుకని నిర్గమకాండంలో ప్రత్యక్ష గుడారం ఎలా నిర్మించాలో దేవుడు తెలియచేశాడు. లేవియాకాండంలో ఆ ప్రత్యక్ష గుడారం పరిచర్య ఎలా చేయాలి, దేవుని సన్నిధికి సాదృశ్యమైన మందిరంగా మనం భావిస్తున్న ప్రత్యక్ష గుడారంలో ఎలా దేవుణ్ణి ఆరాధించాలి, పూజించాలి, ఎలా దేవుణ్ణి చేరుకోవాలి, మందిరమును గూర్చి మనం లేవియాకాండంలో చూస్తాం. ఎగ్జాక్ట్గా డెబ్బై మూడవ కీర్తన నుంచి ఎనభై తొమ్మిదవ కీర్తన మూడవ పుస్తకం లేవియాకాండం మూడవ పుస్తకం మందిరాన్ని, దేవుని యొక్క ప్రత్యక్ష గుడారాన్ని సూచిస్తుంది. కీర్తనలో మూడో పుస్తకం కూడా మందిరం గురించే సూచిస్తుంది. రైట్. నాలుగవ పుస్తకం తొంభైవ కీర్తన నుంచి నూట ఆరవ కీర్తనను గురించి. ఆయన పరిపాలించే దేవుడు కనుక ఆయన్ని ఆరాధించాలి. దేవుని పరిపాలన కనిపిస్తుంది, దేవుణ్ణి ఆరాధించే విధానం కనిపిస్తుంది. సంఖ్యాకాండము ఏం సూచిస్తుంది? దేవుని యొక్క పరిపాలనను సూచిస్తుంది. మీరు తప్పు చేస్తే నేను మిమ్మల్ని శిక్షిస్తాను, మీరు నన్ను ఆరాధిస్తే మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తాను. ఎగ్జాక్ట్గా నాలుగో పుస్తకం సంఖ్యాకాండం నాలుగో పుస్తకం ఆ సంఖ్యాకాండంలో ఉన్న సారాంశాన్నే తెలియచేస్తుంది. ఐదవ పుస్తకం నూట ఏడవ కీర్తన నుంచి నూట యాభైవ కీర్తన వరకు మీకు కనిపించేది వాక్యమే కనిపిస్తుంది. నూట పంతొమ్మిదవ కీర్తన మీరు ఎప్పుడైనా చదివారా? ప్రతి వచనం కూడా వాక్యమే. సో నూట ఏడవ కీర్తన నుంచి నూట యాభైవ కీర్తన వరకు ఐదవ పుస్తకం వాక్యమే కనిపిస్తుంది. మరి ద్వితీయోపదేశము అంటే అర్థం ఏమిటి? ఉపదేశం, వాక్యం. సో ఏదైతే మనకు పాత నిబంధనలో ధర్మశాస్త్రంగా మనం భావిస్తున్నామో ఆదికాండము, నిర్గమకాండము, లేవియాకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, ఈ ఐదు ఖండాలు దేన్నైతే సూచిస్తున్నాయో ఎగ్జాక్ట్గా కీర్తనల గ్రంథంలో ఐదు పుస్తకాలు అదే సూచిస్తున్నాయి. బైబిల్ నందు అతి పెద్ద అధ్యాయము నూట పంతొమ్మిదో అధ్యాయము, అది కీర్తనల గ్రంథంలోనే ఉంది. బైబిల్లో అతి చిన్న అధ్యాయము నూట పదిహేడవ కీర్తన, అది కూడా కీర్తనలోనే ఉంది. బైబిల్లో ఉన్నటువంటి మధ్య వచనము, బైబిల్లో ఉన్నటువంటి మధ్య వచనం అనగా ఐదు వందల తొంభై నాలుగవ వచనము, రాజులు నమ్ముట కంటే మనుషులను ఆశ్రయించుట కంటే దేవుణ్ణి యెహోవాను ఆశ్రయించుట మేలు. అది బైబిల్ మొత్తంలో కేంద్రం. మనుషుల్ని రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మూలవాక్యం ఈ కీర్తన గ్రంథం అంతటిలో మూలవాక్యం ఏదైనా ఉందంటే యెహోవా నా కాపరి. రైట్? సెలా అనే పదం మీకు కనిపిస్తూ ఉంటుంది కీర్తనలు చదువుతున్నప్పుడు. అనేక చోట్ల కీర్తన అయిపోతున్నప్పుడు లేదా మధ్యలో సెలా అనే మాట కనిపిస్తుంది. అండ్ అర్థం ఏమిటి? సెలా అనే మాట కనిపించినప్పుడు ఆగండి, ధ్యానించండి, వినండి అనేటటువంటి అర్థాన్ని అది ఇస్తుంది. రైట్? కీర్తనల్లో సాధారణంగా మనకు కనిపించేది పాటలు, ప్రార్థనలు, ప్రవచనాలు, పశ్చాత్తాపం. సాధారణంగా కీర్తనల గ్రంథంలో మనకు కనిపించే నాలుగు పాటలు, ప్రార్థనలు, ప్రవచనాలు, పశ్చాత్తాపం. రైట్ ఫ్రెండ్స్, ఇప్పుడు అత్యవసర సమయంలో మనం ఖచ్చితంగా చదవాల్సిన కీర్తనలు ఏంటో మీకు స్క్రీన్లో చూపిస్తున్నారు. చాలా ప్రాముఖ్యమైన కీర్తనలు ఏమిటి? ఇరవై మూడవ కీర్తన యెహోవా నా కాపరి. రెండు, నూట ఇరవై ఒకటో కీర్తన కొండల వైపు నా కళ్ళెత్తు చూస్తున్నాను. మూడు, నలభై రెండవ కీర్తన దుప్పి నీటి వాగుల కొరకు ఆశించినట్లు. నాలుగు, నూట మూడవ కీర్తన నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఐదు, నూట ఇరవై ఏడవ కీర్తన యెహోవా ఇల్లు కట్టించని ఎడల దానిని కట్టువాని ప్రయాస వ్యర్థం. ఆరు, కీర్తన ఒకటి దుష్టుని ఆలోచన చొప్పున నడవక. ఏడు, కీర్తన పద్దెనిమిది యెహోవా యెహోవా నా బలమా యథార్థమైనది నీ మార్గం. పద్దెనిమిదవ కీర్తన. ఎనిమిది, కీర్తన యాభై ఒకటి శుద్ధ హృదయము, పశ్చాత్తాపానికి చెందినటువంటి శుద్ధ హృదయము నాకు కలుగ చేయము. తొంభై ఒకటవ కీర్తన వేటగాని ఊరు నుండి ఆయన నన్ను తప్పించును. పదవ ఇంపార్టెంట్ కీర్తన నూట పద్దెనిమిదవ కీర్తన యెహోవాను నమ్ముకొనుట మేలో. ఈ పది కీర్తనలు ప్రాముఖ్యంగా నూట యాభై కీర్తనలలో ఖచ్చితంగా మనం చదవాల్సిన, ధ్యానించాల్సిన, పాటించాల్సినటువంటి కీర్తనలు. సో కీర్తనలు మొత్తం ఐదు పుస్తకాలు. ఈ ఐదు పుస్తకాలు ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఐదు పుస్తకాలను సూచిస్తుంది. ఈ కీర్తనలు ఒకరు రాసినవి కాదు. ఈ కీర్తనలు దావీదు రాశాడు, మోషే రాశాడు, సొలొమోను రాశాడు, ఆసాపు రాశాడు, కోరహు కుమారులు రాశారు, ఇంకా కొంతమంది రాశారు. సో కీర్తనల వివరణ ఇది.
బైబిల్లో ఉన్నటువంటి ఒక పుస్తకం.